అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో వెయ్యి రెట్ల శక్తితో ఈ నాలుగు రాశులకు రాజయోగం పట్టబోతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అసలు ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? మరికొన్ని గంటల్లో ఏ నాలుగు రాశుల వారు వెయ్యి రెట్ల శక్తితో రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? వీరు పట్టిందల్ల బంగారం ఏ విధంగా కాబోతుంది? ఏ నాలుగు రాశుల వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది అనే ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. శుక్రుడు సూర్యుడి కలయిక కారణంగా నాలుగు రాశుల వారికి నెల రోజుల పాటు ప్రభావవంతంగా మారుతుంది. రాజభంగ రాజయోగం కొన్ని రాశులను విపరీతంగా ప్రభావితం చేస్తుంది. ఆగస్టు ఏడున ఏర్పడిన రాజభంగ రాజయోగం ఈ నాలుగు రాశుల వారికి జీవితంలో పురోగతితో పాటు సంపదను తెస్తుంది. విపరీత రాజయోగం వల్ల కొన్ని రాశుల వారి జీవితాల్లో అద్భుతాలు అత్యద్భుతాలు జరగబోతున్నాయి. మరి ఏ ఏ రాశుల వారు ఆ జాబితాలో ఉన్నారో ఓసారి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గనక చూసుకున్నట్లయితే ప్రతికూల శక్తులు కలిస్తే విపరీతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఎవరి జాతకంలోనైనా ఈ విధంగా ఏర్పడవచ్చు. అలాంటి వారు అఖండ విజయాన్ని అందుకుంటారు. ఈసారి విపరీత రాజయోగం వల్ల నాలుగు రాసుల వారికి అదృష్టం తీసుకురాబోతుంది. కర్కాటకంలో శుక్రుడు సూర్యుడి కలయిక శక్తివంతమైన రాజభంగ రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి చాలా ప్రయోజనకరంగా ఉండబోతోంది. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే రెండు గ్రహాలు కన్యా రాశి చక్రంలో కలిసినప్పుడు అవి రాజభంగ రాజయోగం అని పిలువబడే ఒక ముఖ్యమైనటువంటి జ్యోతిష్య సంఘటన చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల కొన్ని రాశుల వారు అపారమైన విజయాన్ని పొందుతారు. ఆగస్టు ఏడవ తేదీన శుక్రుడు సూర్యుడి కలయిక వల్ల ఏ రాశుల వారిపై ప్రభావం ఎలా ఉందో ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. శుక్రుడు సూర్యుడి కలయిక మేషరాశి వారికి మరింత శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ రాశి వారు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. చాలా తెలివైన వారు వీరు, అలాగే చురుకైన వారు కూడా. వీరిలో ఎక్కువగా leadership qualities, self confidence levels చాలా ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులు అవి మంచి అయినా చెడు అయినా కూడా చేయాలి అనుకుంటే వీళ్ళను ఎవ్వరు కూడా ఆపలేరు. జీవితంలో చాలా డబ్బును కూడబెడతారు. శుక్రుడు సూర్యుడి కలయిక వల్ల మేషరాశి గల జాతకులకు బాగా కలిసి రాబోతుంది. వీరు సకల భోగాలు అనుభవిస్తారు. వీరి యొక్క మనస్సు, శరీరం రెండు చాలా ప్రశాంతంగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. మీకు రావాల్సిన డబ్బు టైంకి చేతికి అందుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడి వల్ల ఇప్పుడు లాభాలు వస్తాయి. కెరీర్ నెమ్మదిగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఇకపోతే విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది.
ఈ సమయంలో మీరు మీ తల్లిదండ్రులతో కలిసి తీర్థయాత్రలను వెళ్ళడానికి ప్లాన్ చేయొచ్చు. ఇకపోతే మీ ఆర్థిక పరిస్థితి చాలా ఇంప్రూవ్ అవుతుంది. పాత సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మంచిగా ప్రాఫిట్స్ రాబోతున్నాయి. కెరీర్ పరంగా మేషరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు. ఈ టైంలో ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆగస్టు నెల కాలంలో మీ లైఫ్లో ఎన్నో మంచి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మేషరాశి గల జాతకులు ఏ పని చేసినా స్నేహితుల నుండి మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. జీవితంలో, సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి చాలా పట్టుదలతో ఉంటారు. ఎంతో శ్రమిస్తారు. ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలున్నాయి. మీకు అదృష్టం ముంగిట్లో ఉందనే చెప్పొచ్చు. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా కంట్రోల్లోనే ఉంటాయి. ఈ టైంలో మీరు వివాహంలో సమస్యలను తొలగిస్తుంది. వ్యాపారంలో కూడా సానుకూల ఫలితాలను ఇస్తుంది. వ్యాపారంలో గణనీయమైన పురోగతి ఉంటుంది. నెట్వర్కింగ్ అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రాజభంగ రాజయోగం అత్యంత అనుకూలమైందని చెప్పొచ్చు. సమాజంలో మీ సామాజిక ప్రతిష్ట, గౌరవం అనేవి పెరుగుతుంది. సామాజిక, ఆధ్యాత్మిక కార్యకలాపాల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఆ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. లాభాలను చూస్తారు. అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతతగా ఉంటుంది. ఇకపోతే అన్నింటా అదృష్టం మీకు బాగా పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. ఇకపోతే కెరీర్ చేసే ప్రతి పనిలో కూడా విజయం మీకు గొప్ప ప్రయోజనాలను తెస్తుంది. ఆర్థిక సంక్షోభం మారి బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న పనులు కూడా సమయానికి పూర్తవుతాయి. అలాగే ఈ రాజయోగం అద్భుత ఫలితాలను అందిస్తుంది అని మన పండితులు చెబుతున్నారు. ఈ రాజయోగం కర్కటక రాశి వారికి ఆకస్మిక ధన లాభాలను తెచ్చిపెడుతుంది. ఇకపోతే మీలో పెళ్లి కావాల్సిన వారు ఎవరైనా గనుక ఉంటే వారికి త్వరలోనే వివాహం జరిగే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ టైం మీకు చాలా శుభప్రదమైనది. ఆర్థిక పరిస్థితి కూడా గతం కంటే మెరుగుపడుతుంది. మీరు వ్యాపారంలో లాభాలు పొందే అవకాశం ఉంది. అలాగే కొన్ని శుభవార్తలు మీరు వింటూ ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. వ్యాపారాలు మంచి లాభాలను పొందుతారు. మీ కెరీర్ అనేది చాలా బాగుండబోతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ కూడా పొందుతారు. మీ వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ గా నిలబడతారు. నెక్స్ట్ వచ్చేసి తులారాశి. తులారాశి వారు రాజభంగ రాజయోగం వల్ల అన్నింటా లాభాలు పొందుతారు. మీకు సానుకూల ఫలితాలు దక్కుతాయి. గత కొంతకాలంగా మీకు రావాల్సిన డబ్బు మీకు అందుతుంది. మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఏదైనా ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రానికి తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో తెలివిగా పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ప్రాఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ కాలంలో ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు రిలీఫ్ని పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ అవకాశాలు ముందుకు వస్తాయి. చట్టపరమైన వివాదం పరిష్కారం అవుతుంది. ఈ టైంలో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తారో అక్కడ ఆ ప్రాంతంలో నాయకత్వం వహించే ఛాన్స్ మీకు వస్తుంది. పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనం కలుగుతుంది. తులారాశి వారికి రాజయోగం చాలా శుభప్రదంగా మొదలవుతుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్లయితే మీరు ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ ని పొందుతారు. మీ వైవాహిక జీవితంలో కొనసాగుతున్న సమస్యలు త్వరలోనే సద్దుమణుగుతాయి. భాగస్వామితో అనుబంధం చాలా స్ట్రాంగ్ గా మారుతుంది. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే గనుక ఈ సమయంలో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు పనిచేసే రంగంలో మంచి పేరు తెచ్చుకుంటారు. విదేశాలకు కూడా వెళ్లే అవకాశాలున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ధనస్సు రాశి. శుక్రుడు సూర్యుడి శుభ కలయిక వల్ల ధనస్సు రాశి వారికి అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు విస్తృతమవబోతున్నాయి. జీవితంలో భారీగా ఇంక్రిమెంట్ ఉండబోతోంది. మీ దాంపత్య జీవితం అనేది చాలా సంతోషంతో ఉచ్చ స్థితిలో ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటే మనస్సు ఆనందంగా ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. సహోద్యోగులు, సీనియర్ల నుంచి లభించే గుర్తింపు, ప్రశంసలు మీలో చాలా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. మీరు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తారు. అలాగే మీ భవిష్యత్తు ప్రయత్నాలకు మనతో ప్రయోజనం అనేది చేకూర్చే ప్రభావవంతమైన వ్యక్తితో అర్థవంతమైన సమావేశాలను ఆశించవచ్చు. ఇలా ఈ విధంగా ధనుస్సు రాశి వారికి కూడా అంతా బాగుండబోతుంది. శుక్రుడు సూర్యుడి కలయిక వల్ల మీకంతా కూడా మీకు చాలా బాగుండబోతుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. శుక్రుడు సూర్యుడి శుభ కలయిక వల్ల ధనుస్సు రాశి వారికి అన్ని రకాలుగా అదృష్టం పట్టబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ విధంగా ఈ రాజయోగం మీ జీవితంలో అనేక కొత్త అవకాశాలను తెచ్చిపెట్టబోతుంది. మీ రాశిలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఈ యోగంలో వాహనం, ఇల్లు కొనుగోలు చేయొచ్చు. మీ తండ్రి ఆరోగ్యం మెరుగుపడుతుంది. హోటళ్లు మరియు రెస్టారెంట్లు వంటి వ్యాపారంతో సంబంధం ఉన్నవారు ఎక్కువగా లాభాలను పొందుతారు. ఈ విధంగా శుక్రుడు సూర్యుడి శుభ కలయిక వల్ల ఈ నాలుగు రాశుల వారు అదృష్టాన్ని పొందబోతున్నారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు. అలాగే వీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.